Telugu రాష్ట్రాల్లో వర్షాధారంగా సాగవుతున్న పంటల్లో పత్తి తర్వాత అధిక విస్తీర్ణంలో సాగవుతున్న పప్పు ధాన్యపు పంట కంది. బెట్ట పరిస్థితులను సమర్థంగా తట్టుకొని ఖరీఫ్, రబీ కాలాల్లో రైతుకు మంచి ఫలితాలు అందిస్తోంది. ఖరీఫ్లో విత్తిన కంది ప్రస్తుతం పూత కాయ దశలో ఉంది. పంటలో కాయ అభివృద్ధి చెందే కీలకమైన ఈ దశలో చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యా కిషోర్.
ఖరీఫ్లో వర్షాధారంగా సాగయ్యే దీర్ఘకాలిక పప్పుజాతి పంట కంది. బెట్ట పరిస్థితులను సమర్థంగా తట్టుకుని అతి తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు అందించే పంటగా పేరుగాంచింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సైతం ఆలస్యంగా విత్తుకునేందుకు అనువైన ఈ పంట వివిధ పంటల్లో అంతర పంటగా సైతం సులభంగా ఇమిడిపోయి రైతుకు చేదోడు వాదోడుగా నిలుస్తోంది. ఖరీఫ్లో విత్తిన కంది ప్రస్తుతం పూత, కాయ అభివృద్ధి చెందే దశలో ఉంది. కీలకమైన ఈ దశలో ప్రధానంగా చీడపీడల బెడద ఎక్కువగా ఉంటుంది. అయితే పూత, పిందె దశలో పురుగుల నివారణే అతి కీలకం. 100 రోజుల పాటు శాఖీయంగా అభివృద్ధి చెందిన కందిలో పూత, పిందె దశ 2 నెలల పాటు ఉంటుంది. కాబట్టి ఈ దశలో ఆశించే చీడపీడలను సమగ్ర సస్యరక్షణ చర్యలతో నివారించాలని రైతులకు సూచిస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యా కిషోర్.
ప్రస్తుతము కంది పంట మొగ్గ, పూత, కాయ దశలో ఉంది. స్వల్పకాలిక రకాలైతే కాయ దశలో ఉన్నాయి. మధ్య స్వల్పకాలిక రకాలైతే పూత దశలో ఉన్నాయి. మధ్యకాలిక రకాలు అంటే 165 నుంచి 180 రోజులు పంట కాలం ఉన్న వరంగల్ కంది 2, TDRG 4 Hanuma, ఆశ, లక్ష్మి లాంటి కంది రకాలు ఇప్పుడు మొగ్గ దశలో ఉన్నాయి. ప్రస్తుతము కందిలో ప్రధాన సమస్య అయిన కాయదొల్చే పురుగుల నివారణ అనేది చాలా ముఖ్యమైన అంశము. సరైన సమయంలో కందిలో కాయతొలిచే పురుగుల నివారణ చేపట్టకపోతే 70 నుంచి 80% వరకు పంట నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ముఖ్యంగా కందిలో మొదట వచ్చే పూతను కాయదొల్చే పురుగుల నుంచి కాపాడుకున్నప్పుడు మాత్రమే అధిక దిగుబడులు సాధ్యమవుతాయి. మొదట మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సిన వచ్చినప్పుడు ముఖ్యంగా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిలో భాగంగా రైతులు తమ పొలాల్లో ఫిరమోన్ ట్రాప్స్ పెట్టుకోవడం ద్వారా, అలాగే పక్షి స్థావరాలు ఏర్పరచుకోవడం ద్వారా మనం పురుగులను నివారించవచ్చు. వీటితో పాటు కీటకనాశనను సరైన సమయంలో స్ప్రే పిచికారీ చేయడం ద్వారా కూడా మనము కందిలో సస్యరక్షణ చేపట్టవచ్చు. ముఖ్యంగా కంది మొగ్గ దశలో ఉన్నప్పుడు మనకు మారికా మచ్చల పురుగు ఆశించే అవకాశం ఉంది. ఈ మారికా మచ్చల పురుగు ఆకు గూడు చుట్టు పురుగు అని చెప్పి పిలుస్తాము, లేదంటే గూడు చుట్టు పురుగు అని కూడా పిలుస్తాము. ఈ మారుకా మచ్చల పురుగు ఆశించినప్పుడు లేత మొగ్గలను, పిందెలను, పూతను, ఆకులను అన్నిటినీ ముద్దగా చేసి, అంటే గూడులా చేసి ఆ గూడు లోపల పెరుగుతున్న పుష్పాలను కానీ లేత కాయలను, లేత పిందెలను తినివేస్తూ నష్టపరుస్తూ ఉంటాయి. ఈ రకంగా ఈ గూళ్ళు కనిపించినప్పుడు, గూళ్ళు ఎక్కువ మొత్తంలో అయినప్పుడు పూత మొత్తము రాలిపోతుంది. అలా గూళ్ళ ద్వారా కాబడిన పూ మొగ్గలు, పూత కూడా అంతా ఎండిపోయి రాలిపోతుంటుంది. కాబట్టి సరైన సమయంలో సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. వేప నూనెను 1500 ppm 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కానీ, ప్రొఫినోఫాస్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి పిచికారీ చేయడం ద్వారా మొగ్గ దశలో గుడ్డును, మారుకా మచ్చల పురుగు యొక్క గుడ్డును సమర్థవంతంగా నివారించవచ్చు. దీనితో పాటు కాయదొల్చే పురుగైన శనగపచ్చ పురుగు కూడా ఈ సమయంలో గుడ్డు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మొదటగా మొగ్గ దశలో వేప నూనె సంబంధిత కీటకనాశులను ఉపయోగించాలి. తర్వాత గూళ్ళు అక్కడక్కడ మీకు కనిపించినప్పుడు క్లోరిఫైరిపాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి లేదా నోవాలిరాన్ 0.75 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా తొలి దశలోనే ఆకుగూడు చుట్టు పురుగును నివారించవచ్చు. అలాగే ఇతర కాయతొలిచే పురుగైన శనగపచ్చ పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు మనము ముఖ్యంగా క్లోరాంట్రినిప్రోల్ అనే మందును 60 మిల్లీలీటర్లు ఎకరానికి లేదా ఇమామెక్టిన్ బెంజోయిట్ 80 గ్రాములు ఎకరానికి లేదంటే స్పైనోసాడ్ 60 మిల్లీలీటర్లు ఎకరానికి పిచికారీ చేసినప్పుడు ఈ కాయదొలిచే పురుగుల ఉధృతి తగ్గించబడుతుంది. ఈ రకంగా సరైన సమయంలో సస్యరక్షణ చేపట్టినప్పుడు మాత్రమే పూత మొగ్గను అలాగే లేత పిందెలను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత కాయ తొలి దశలో అంటే పిందె దశలో, కాయ గట్టిపడే దశలో మనకు కాయ ఈగ, కాయ మీద రసం పీల్చే బగ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. వీటిని నివారించడానికి గాను పిందె దశలో మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా డైమిథియేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా పిందె దశలో వచ్చే కాయ రసం పీల్చే ఈగ, తర్వాత కాయ రసం పీల్చే బగ్స్ను కూడా సమర్థవంతంగా నివారించుకొని నాణ్యమైన విత్తనాన్ని, నాణ్యమైన గింజలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే కంది ఇప్పుడు ప్రస్తుతము పూత మొగ్గ దశలో ఉన్నప్పుడు కాయ గట్టిపడే దశలో, పిందె దశలో తేలికపాటి తడులు ఇవ్వచ్చు. కందిలో నిండు పూత సమయంలో ఎట్టి పరిస్థితుల్లో నీటి తడులు ఇవ్వకూడదు. అలాగే కంది నిండు పూత దశలో మనం ఎప్పుడైతే ఈ కీటకనాశనలు పిచికారీ చేస్తున్నామో వాటితో పాటు 3-19 మల్టీకే అని పిలుస్తాము, లేదంటే 13-0-45 10 గ్రాములు లీటర్ నీటికి కలిపి పైపాటుగా పిచికారీ చేయడం ద్వారా బెట్ట పరిస్థితులను అధిగమించవచ్చు. అలాగే అధిక దిగుబడులు పొందవచ్చు.